నగరంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న కుటుంబ సమగ్ర సమాచార సర్వేని వేగవంతం చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. పోస్టల్ కాలనీ నాలుగవ వార్డులో జరుగుతున్న కుటుంబ సమగ్ర సమాచార సర్వేని కమిషనర్ పరిశీలించారు. కుటుంబం యొక్క వివరాలు ఏ విధంగా నమోదు చేస్తున్నారనే విధానాన్ని పరిశీలించి సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కుటుంబం సమగ్ర సమాచార సర్వేను గడువులోపు పూర్తి చేయాలని తెలిపారు. ప్రతి కుటుంబంలోని వారి యొక్క ఆర్థిక, సామాజిక, విద్య తదితర స్థితిగతులను సమగ్రంగా తెలుసుకోవాలని తెలిపారు. అధికారులు, సిబ్బంది సమన్వయం చేసుకుని ప్రతి ఇంటికి వెళ్లి అన్ని వివరాలను సమగ్రంగా సేకరించి అప్లోడ్ చేయాలని సూచించారు. ఇందులో ఎటువంటి అవకతవకలకు చోటు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. స్వర్ణ వార్డులో హాజరు నమోదును పరిశీలించి కార్యదర్శులకు, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించాలని సూచించారు. కాలువల్లో చెత్త పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు తొలగించి పారిశుద్ధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని పారిశుద్ధ్య సిబ్బందిని ఆదేశించారు. కుటుంబ సమగ్ర సమాచార సర్వేకి వచ్చే మా స్వర్ణ వార్డు కార్యదర్శులకు సమాచారం అందించి సహకరించాలని కమిషనర్ ప్రజలను కోరారు. కమిషనర్ వెంట డిప్యూటీ కమిషనర్ అమరయ్య, శానిటరీ సూపర్వైజర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.